Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Telangana ఉద్యమకారులు, హైయర్ ఎడ్యుకేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ ప్రొఫెసర్ పాపిరెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, Telangana లో చూసుకుంటే దాదాపుగా నెల నుంచి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కలకలం, రోజు ప్రత్యేక కథనాల్లో ఫ్రంట్ పేపర్లో వస్తున్న పరిస్థితి. ఈ కథనాలు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ఇందులో కర్త కర్మ క్రియ ఎవరండి అసలు? అంటే ప్రతిపక్ష నాయకుల ఫోన్లనే ఎందుకు ట్యాపింగ్ చేశారు? నిన్న కొన్ని వాంగ్మూలం పోలీసులు సేకరించారు. అందులో భాగంగా విస్తుపోయే నిజాలు మనకు తెలిసిన పరిస్థితి. మునుగోడులో కానీ దుబ్బాకలో కానీ ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసింది నిజమే అని చెప్పేసి, అదేవిధంగా వాళ్ళు ఏమేమి మాట్లాడుకుంటున్నారో పైన బీఆర్ఎస్ సుప్రీం విన్నట్టు కూడా కొన్ని వాంగ్మూలంలో మనకు తెలిసిన పరిస్థితి. ఎట్లా చూస్తారండి ఒక సీనియర్ ప్రొఫెసర్గా మీరు కూడా దాదాపుగా Telangana ఉద్యమకాలంలో పాల్గొన్నారు కాబట్టి ఈ యొక్క సీనారియోని ఎట్లా మీరు గమనిస్తున్నారు?
ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది మొత్తానికి Telangana కాదు, భారతదేశ రాజకీయాలలో కూడా ఒక తీవ్రమైన సంచలనం, ఒక తీవ్రమైన అంశంగా మనం పరిగణించాలి. ఇది మన ఇక్కడ Telangana రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ విషయం మనం మాట్లాడే ముందు మనకు ఒక విషయాన్ని ఇక్కడ గుర్తు చేసుకోవాలి. 1972లో వాటర్ గేట్ స్కాండల్ అని అమెరికా మొత్తం సమాజాన్ని కుదిపివేసిన సంఘటన అక్కడ జరిగింది. ఈ వాటర్ గేట్ స్కాండల్ అంటే అప్పుడు అధ్యక్షులుగా ఉన్న ప్రెసిడెంట్ నిక్సన్ గారు రిపబ్లికన్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసి గెలవడం జరిగింది. ఆ గెలిచే క్రమంలో వాటర్ గేట్ అనేది ఒక హోటల్, ఆ హోటల్ను డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు దాన్ని వాళ్ళ ఎలక్షన్ కోసం వాడుకోవడం జరిగింది. అక్కడ ఆయన మొత్తం బగ్గింగ్ లేదా ఫోన్ ట్యాపింగ్ చేసి అన్ని విషయాలను వాళ్ళ యొక్క విషయాలన్నీ కూడా తెలుసుకున్నాడు. ఆ తెలుసుకోవడంతో ఆ తర్వాత ఎలక్షన్లో ఆయన గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత ఆ విషయం బయటపడితే అమెరికా సమాజం పెద్ద ఎత్తున దాని మీద ఉద్యమించింది. అంతిమంగా మహాబలవంతుడు, ప్రపంచంలోనే బలవంతుడు, గొప్పవాడు అనుకున్న అమెరికన్ ప్రెసిడెంట్ నిక్సను రిజైన్ చేయాల్సి వచ్చింది. రిజైన్ చేసినాడు బోర్ నేర్చింది, టీవీలో ముందర కూర్చుండి నేను తప్పు చేసినా నన్ను క్షమించనని ఏడ్చుకుంటూ రిజైన్ చేయడం జరిగింది. ఆ స్కాండల్ కన్నా లేదా దానికన్నా కూడా ఇవాళ Telangana ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతకన్నా తీవ్రంగా ఉన్నది. దాని స్థాయి కూడా పెద్దగా ఉన్నది. అది ఒకటే ఒక ఇన్సిడెంట్ మీద జరిగితే ఈ Telangana లో పోలీసులు కానీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్స్ ఏమో ఏదో స్పెషల్ పోలీస్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని ఒకటి పెట్టుకొని అది చేసిన అంశాలు చూస్తే దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా అది బీఆర్ఎస్ పార్టీకి ఒక ప్రైవేట్ ఆర్మీగా, ఒక సేనగా పనిచేస్తూ ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నవాళ్ళు ఒక పార్టీకి కొంత సమూహానికి ఒక ప్రైవేట్ ఆర్మీగా, అంటే అదొక అది ఎటువంటి సంబంధాలు మిగతా వాళ్ళకు లేకుండా ఆ సమాజానికి ఆ ప్రభుత్వానికే అనుకూలంగా ప్రభుత్వం పేరుతోని నడిచిన వ్యవహారం చూస్తే చాలా మనం చాలా దీన్ని తీవ్రంగా పరిగణించిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇటువంటి అంశాల వలన ఈ రెండు విషయాలు, ఒకటేమో ఫండమెంటల్ రైట్స్ వయలేషన్, అంటే ప్రాథమిక హక్కుల ఉల్లంఘన. ప్రతి వ్యక్తికి కూడా ఒక ప్రైవసీ అంటే ఒక వ్యక్తిగత జీవితం ఉంటుంది. ఆ వ్యక్తిగత జీవితంలో ఆయన అనుమతి లేకుండా, ఆయనకు తెలియకుండా వేరే వాళ్ళు తొంగి చూడడం కానీ, వేరే వాళ్ళు తన వ్యక్తిగత జీవితాన్ని కానీ, తన ప్రైవేట్ లైఫ్ కానీ తెలుసుకునే ప్రయత్నం ఏ పేరు మీద చేసినా కూడా తీవ్రమైన నేరారోపణ. ఎప్పుడైనా గవర్నమెంట్ చేస్తే కొన్ని ప్రత్యేక పరిస్థితులలో దేశ భద్రత, సమాజంలో భద్రత చాలా తీవ్ర స్థాయిలో సమాజంలో నష్టం జరుగుతుంది. అటువంటి అంశాలలో అది కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకొని కొన్ని లిమిటెడ్ పర్పస్ల కోసమే అది చేయడం జరుగుతుంది. కానీ మొన్న ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము ఇది పక్కా ఇది ఒక రాజకీయ వ్యవహారము అని నిన్న ఆయన రాధాకృష్ణరావు కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఆయన చెప్పిన దాంట్లో, మేము బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మూడోసారి రాజకీయంగా గెలిపేయడం కోసమే, బీఆర్ఎస్ పార్టీని మూడోసారి అధికారం తేవడం కోసం ఈ పనులను చేయడం చెప్పడం ఇవన్నీ చేసినామని ఆయన క్లియర్గా ఆ స్టేట్మెంట్లో ఇచ్చినని కూడా ఇవాళ పేపర్లో అన్ని పేపర్లో కూడా రాయడం జరిగింది. కాబట్టి ఈ విషయాలు చూసినప్పుడు నాకు ఈ వాటర్ గేట్ స్కాండల్కు ఈ Telangana ఫోన్ ట్యాపింగ్ సంఘటనకు చాలా దగ్గర
సంబంధం.
అంశాలు కనబడుతున్నాయి. ఇక్కడ కూడా ఈ ఎవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్లో ఇన్వాల్వ్ అయినరో వాళ్ళందరూ కూడా దాదాపుగా ఒక సమాజానికి చెందిన వాళ్ళే, ఒక సమాజం కాదు, ఒక కులానికి చెందిన వాళ్ళే. ఎవరైతే ఇప్పుడు ఈ ఇంతమందిని వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తే దాదాపు 6-7 మందిని వాళ్ళు పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తే అందరు కూడా ఒకటే పేరు చెప్తున్నారు, మమ్మల్ని ప్రభాకర్ రావు మా బాస్ ఏం చేయమంటే మేము ఏదో చేసినాము, ప్రభుత్వం చేయమన్నదని ఆయన చెప్పిండు కాబట్టి ప్రభుత్వం తరఫున మేము చేసినాం, మా తప్పు లేదని వాళ్ళు సాఫ్ సీదా చెప్తున్నాడు. బుకాయిస్తారు ఒక విధంగా ఏంటంటే మా అయ్యర్ అధికారి చెప్పిండు కాబట్టి మేము ఈ విధంగా చేయమని చెప్పాడు. అయితే ఈ రెండు విషయాలు ఉన్నాయి. పై అధికారి చెప్పినంత మాత్రాన కింది అధికారులు చట్టానికి లోబడి ఒక క్రమ పద్ధతిలో మాత్రమే పనిచేయాలి. చట్టానికి లోబడకుండా పద్ధతి తప్పి పై అధికారులు ఏం చెప్పినా కూడా కింది అధికారులు చేయొద్దు. ఎందుకంటే పోలీస్ మాన్యువల్ ఉంటుంది, డిసిప్లిన్ ఉంటుంది, భారత రాజ్యాంగం ఉంటుంది, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఉంటుంది, స్మృతి చట్టం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా పోలీసు వాళ్ళకు అందరూ కూడా ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళందరూ కూడా ఆఫీసర్స్ కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ విషయాలన్నీ తెలుసు. కానీ వాళ్ళు సింపుల్గా మేము మా బాస్ చెప్పారు కాబట్టి మేము చేసినాం చెప్పడం అంటే అది వాళ్ళ విద్యుత్ కర్తవ్యాన్ని, రాజ్యాంగాన్ని, వాళ్ళ యొక్క వాళ్ళు పోలీసులు డ్యూటీలు చేయనప్పుడు ఇట్లా చేసి ప్రమాణం చేస్తారు. మేము అన్ని విషయాలకు అతీతంగా ప్రజల కోసం, ప్రజల వైపు నిష్పక్షపాతంగా ఎటువంటి రాగద్వేషాలు లేకుండా మేము పనిచేస్తామని కూడా వాళ్ళు పోలీసు ఊతు ఉంటుంది, ఊతు కూడా తీసుకుంటారు వాళ్ళు జాయిన్ అయినప్పుడు. ఇవన్నిటి పక్క పెట్టి సింపుల్గా మా బాస్ చెప్పిండు కాబట్టి, అంటే ఆయన ప్రభాకర్ రావు గారు చెప్పారు కాబట్టి మేము చేసినామని. దానిలో ఈ ఇన్వెస్టిగేషన్లో ఇంకా లోతుకు పోతే దానిలో అర్థమవుతున్నది ఏంటంటే ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళంతా దాదాపుగా చాలామంది ఒక ప్రణీత్ రావు తప్ప అనుకుంటా, బహుశా అందరూ కూడా ప్రభాకర్ రావు, భుజంగ రావు, వేణుగోపాలరావు, రాధాకృష్ణరావు, ఇంకా కొందరు రావుల పేర్లు అందరు రావులే ఉన్నారు.
అందరు రావులే ఉన్నారు అందులో.
వీళ్ళందరూ కూడా ఒక విషయం ఏంటంటే చాలామంది ఇందులో రిటైర్డ్ అయ్యారు. ఒక ప్రణీత్ రావు తప్ప దాదాపుగా అందరూ రిటైర్డ్ అయిన వాళ్ళకు 3 నుంచి 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ ఇచ్చి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం లేదా కేసీఆర్ ప్రభుత్వం ఈ విధంగా చేయడం అనేది చాలా తీవ్రమైన ఆక్షేపణ, తీవ్రమైన ఇది ప్రభుత్వం యొక్క అన్ని కట్టుబాట్లను ఉల్లంఘించి కేవలం వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, అధికారం నిలబెట్టుకోవడం కోసం, అధికారం మళ్ళీ ఎట్లా మూడోసారి రావాలన్న ఆ దుగ్ధ, ఆదుర్దత, దానిలోనే ఇవన్నీ కూడా చేస్తున్నట్టుగా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా అప్పుడు వాటర్ గేట్ స్కాండల్ ఒకటే అంశంతో ప్రెసిడెంట్ నిక్సన్ తన అధ్యక్ష పదవి కోల్పోవడం జరిగింది. ఇప్పుడు ఇది మనకు నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఇట్లా మాట్లాడదు తెలియదు కానీ నాకు ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒక ఫీలింగ్ ఏమొస్తుందంటే ఇది ఒక వెలమా గేటు, ఒక కులం వాళ్ళు కులం కోసం, అంటే ఒక కులంలో ఉన్న ముఖ్యమంత్రి కోసం ఆ వెలమ కులంలో ఉన్న వ్యక్తులు కొందరు పనిచేయడం అనేది చాలా ఆక్షేపణ. ఇది Telangana సమాజానికి కూడా మంచిది కాదు. ఎందుకంటే ఏ కులం ముఖ్యమంత్రి అయితే ఆ కులం వాళ్ళు ఉన్న ఆఫీసర్స్ అంతా కూడా ఆ కులానికి మేము అన్ని కట్టుబాట్లు, అన్ని నిబంధనలు వదిలిపెట్టి మేము మళ్ళీ ఆ ప్రభుత్వానికి అన్ని విధాలుగా మేలు చేస్తాం, దాన్ని పట్టుకొస్తాము, మళ్ళీ అధికారంలో కూర్చునే పెడతామని ఆలోచన కానీ ఆ విధంగా పనిచేయడం కానీ చాలా అది హేయమైన చర్య, చాలా తీవ్రమైన చర్య. ఎందుకంటే ఇది మన భారత రాజ్యాంగమే కులాలకు, మతాలకు, అన్ని ఇజాలకు అతీతం. అటువంటి రాజ్యాంగానికి కట్టుబడి పనిచేస్తున్న పోలీస్ ఆఫీసర్సు ఈ లెవెల్లో ఒక ప్రైవేట్ ఆర్మీగా అవతరించి అన్ని విధాలుగా ఇప్పుడు మనం ఇవాళ పేపర్లో క్లియర్గా చూసినాం. ఇప్పుడు ఇది దాదాపుగా ఈ ఈ ఈ ఫోర్సు నేను అనుకుంటా ఒక 2 ఏళ్ళ నుంచి పనిచేసినట్టు కనబడుతున్నది. దుబ్బాక ఎలక్షన్ దాదాపుగా సంవత్సరంన్నర కింద జరిగింది. రఘునందనరావు విషయంలో కూడా వాళ్ళు ఎన్ని చేయాలనో అక్కడ రఘునందనరావు వెలుమ అయినప్పటికీ కూడా వెలుమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన పోయింది కాబట్టి ఆయన వెలుమైనప్పటికీ కూడా వాళ్ళేమి అక్కడ ఆయనను క్షమించలేదు లేదా మినాయింపు ఇవ్వలేదు. మినాయింపకుండానే ఆయన డబ్బులు మాత్రం పట్టుకున్నారు. ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క డబ్బులు మాత్రం వీళ్ళే వాళ్ళు తీసుకుపోయి వీళ్ళే స్వయంగా వాళ్ళ వ్యాన్లలో వాళ్ళ వెహికల్స్లో తీసుకుపోయి ఇవ్వడం జరిగిందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మునుగోడులో కూడా అదే జరిగింది. మునుగోడులో కూడా ఏం జరిగింది? మునుగోడులో కూడా ఏది రాజగోపాల్ రెడ్డి గారు మనుషుల యొక్క డబ్బును పట్టుకోవడం, ఆ వాళ్ళ డబ్బును పంచనీయకుండా అక్కడ క్లియర్గా వచ్చింది. పోలీసులే వాళ్ళ వ్యాన్లలో పట్టుకుపోయి విలేజ్లలో వాళ్ళ ఊళ్ళలోనే ఉండి వాళ్ళే పంచిచ్చారు అనేది కూడా ఇప్పుడు ఒక పెద్ద సీరియస్గా చర్చ జరిగింది. కాబట్టి దానికి ఇప్పుడు 100% నిజం అనుకో, అది అప్పుడేమో మామూలుగా చర్చ జరుగుతుంది, అది వాస్తవమే అయిపోయింది. ఎందుకంటే ఒక దిక్కేమో పోలీసులు వాళ్ళు చెప్తున్నారు బీఆర్ఎస్ మనీని మేము పెద్ద ఎత్తున తీసుకుపోయి ఎలక్షన్లలో వాళ్ళకి ఇవ్వడం జరిగింది, వాళ్ళ రాజకీయ నాయకులు ఇవ్వడం జరిగింది, వాళ్ళ కోసం ఇవ్వడం జరిగింది. కానీ ప్రతిపక్ష నాయకులు ప్రతిపక్ష పార్టీలు మాత్రం మేము ఎక్కడెక్కడ పట్టుకోవడం జరిగింది. ఇవన్నీ చూస్తే మనకి ఏమైపోతుందంటే ఇది ఇటువంటి చర్యల వలన ప్రజాస్వామ్యం కానీ సమాజం కానీ ఆరోగ్యకరమైన.